అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి ముందర ఏం అక్క అట్లే పెట్టేసింది అనుకో, ఉదయాన్నే పిచ్చుకలు పక్షులన్నీ కిలకిలా అని సౌండ్ చేస్తా అంటే మీరు వింటారనేసి ఆ విధంగా పెట్టేసినాను. ఇది వచ్చేసేసి అదే సోమవారం రోజు ఉదయం వీడియో. నేను వచ్చేసి ఆదివారం రోజు ఆశ్రమానికి వెళ్ళినాను. ఆ ఆశ్రమం ఎక్కడంటే అనంతపూర్కు, ధర్మవరం నుంచి అనంతపూర్కు వెళ్ళే దారిలో గరుడంపల్లి అని వంక దగ్గర చిగిచెర్ల రూటు అది వస్తుంది. ఆ రూట్లో అక్కడ వచ్చేసి మా బాబుది బర్త్డే ఉంది 6వ తారీఖు. అందుకు ఇక్కడ స్వీట్లు తీసపోయి తాతోళ్ళ ఆశ్రమం ఉంది కదా, మేము పాత వీడియోల్లో కానీ మీకు చూపిస్తే కదా, ఇక్కడ తీసుకొని పోయి అక్కడ ఇచ్చేసి వద్దాం అనేసి 5 కేజీలు వచ్చేసి లడ్డు బూందీ అంటారే దాన్ని చేపించుకున్నాము. అది నేను మిక్చర్ తీసపోయి అక్కడ ఆశ్రమంలో ఇచ్చేస్తే అక్కడ అన్నదానము నిత్యం పెడతానే ఉంటారు. ఇక్కడ పెట్టేసినాను. ఆ అన్నదానం నిత్యం ప్రతి ఎవ్వరు పోయినా కానీ లేదనకుండా పెడతానే ఉంటారు. అది వచ్చేసేసి అవధూత శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి ఆశ్రమం అది. అక్కడ వచ్చేసి వృద్ధులకు కానీ అనాథ ఆశ్రమము ఉంది. నిత్య అన్నదానం కానీ జరుగుతూ ఉంటుంది. మీకు పాత వీడియోల్లో కానీ మీకు చూపిస్తే కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా బాబు బర్త్డే వస్తుంది 6వ తారీఖు. ఆ రోజు పోయే కాదు, ఇంట్లో పని ఉంటుంది, పూజ అన్నీ అంటే ఒక్కరోజు అంటే చేత కాదనేసి పోయినాము. ఆ అక్కను ఆ అక్క భర్త వచ్చేసి అక్కడ అన్నీ చేసి పెడతారు కదా, ఏదో మనం చిన్నగా వాళ్ళంతా మనం పెట్టలేమనేసేసి ఆ అక్కకు వచ్చేసి అందరికీ అన్నదానం వండి పెడతా ఉంటుంది. అక్కడంతా నిర్వహించేదంతా ఆ అక్కను అక్క భర్త. అన్న వచ్చేసేసి ఎక్కడో పని ఉందని బయటకు వెళ్ళినాడంట. ఆ అక్కకు చీర, గాజులు, పూలు, పండ్లు తీసపోయి ఆ అక్కకు కానీ అవి ఇచ్చేసినాను. ఏదో నాకు చేతనైంది అది ఇచ్చి మా బాబుని దీవించండి అక్క అని చెప్పేసి, అందరూ వచ్చిన వాళ్ళందరికీ పెట్టండి అక్క అనేసి ఆ స్వీట్లు ఇచ్చేసి ఆ తాతోళ్ళను అందరినీ మాట్లాడించుకొని వద్దామనేసేసి వెళ్ళినాను.
ఇంకా వచ్చేసి ఇవన్నీ ఇంకా అక్కకి ఇద్దామనేసి, ఎందుకు తెస్తివమ్మా ఇవన్నీ అంటే, ఏదో లెక్క మీ అంత మేము చేయలేము, ఏదో చిన్న సహాయము అనేసి అన్నాను. ఇంకా ఆ విధంగా వచ్చేసి లోపల అమ్మవారు అన్నపూర్ణేశ్వరి, మళ్ళీ తాత కాసిరెడ్డి తాత అని ఉన్నారు ఆశ్రమంలోనే. అక్కడ లోపలే ఇద్దాంలే అని ఇక్కడ దేవాలయము పునర్నిర్వహణ జరుగుతుంది. అందుకొచ్చి ఇక్కడ షెడ్ వేసేసి అక్కడ అన్నపూర్ణేశ్వరిని కాసిరెడ్డి నాయన తాత అంటారే అక్కడ పెట్టినారు. ఆ విధంగా ఇక్కడ భోజనం చేసి వాళ్ళ పేరుతో నిత్యాన్నదానం చేస్తూ అంటారు. ఆ తాత కానీ బాగా చేసి ఆ తాత కానీ వడ్డిస్తాడు, అక్కడే కానీ ఉంటాడంట ఆ తాత. మీకు ఇక్కడ కనిపిస్తా అన్నాడే ఆ తాత. మీకు పాత వీడియోల్లో చూపిస్తే కదా వంటశాలలు అన్నీ చూపిస్తే, ఇప్పుడు కానీ కొన్ని చూపిస్తాను. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరన్నా ఆ రూట్లో పోయే వాళ్ళు పోండి. మేము మరీ వచ్చేసి అక్కడ భోంచేసి కానీ వచ్చినాము, బాగా చేసినారు. మన పిల్లలు పుట్టినరోజులు, మన పెళ్లి రోజులు, ఎటువన్నా మన ఫంక్షన్లు, మనకు పెద్దలు చనిపోయిండే తద్దినాలు అవన్నీ ఉంటాయి కదా, అట్లప్పుడు ఇట్లా మనకు చాతనైన సహాయం చేసినా కానీ బాగుంటుందని నా అభిప్రాయం అంతే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను వచ్చేసి ఈ విధంగా ఇంకా మంగళవారం వచ్చేసి, ఈరోజు మంగళవారం కదా, ఇంకా బాబుకి వచ్చేసి కావాల్సినవన్నీ చేసి పెట్టినాము. ఇంట్లో పూజ, ఇంకా గుడికి పోయి వచ్చేది అవంతా ఉంటాయి అనేసి. ఆదివారం అయితే కొంతసేపు మా వారికి అప్పుడు కానీ టైం లేదు, ఆయన బంగపోయి కొంతసేపు టైం కేటాయించుకొని అదే పని పోవాలనేసే పోయినాము. మా వారు కానీ పోదామనేసే మేము ముందే అనుకున్నాం పోదామనేసేసి, ఏదో మనకు చేతనయింది అనేసేసి అనుకుంటారు కదా అని తాతోళ్ళకి మళ్ళీ నేను ఫోన్ చేసినాను. అందరూ తిన్నామమ్మా అని కానీ చెప్పినారు. స్వీట్ ఇచ్చినావు కదా తిన్నామమ్మా అందరూ అని చెప్పినారు. ఇక్కడే అమ్మవారు తాత అవధూత కాసిరెడ్డి నాయన అంటారే ఆ స్వామి ఫోటోను, అయ్యప్ప ఫోటో, ఇంకా అన్నపూర్ణేశ్వరి మనకు గరిటెతో అన్నం భిక్షాం దేహి అని అంటుంది, ఆ విధంగా ఉంది. ఆ తల్లి ఉండే చోట అన్నానికి మటుకు కొదవే ఉండదు, అది మటుకు చాలా వాస్తవము. మా ఇంట్లో కానీ ఆ తల్లి వంటింట్లో ఉంది కదా, అసలు అన్నం కానీ మనకు ఎవరన్నా రాని మన ఇంట్లో లేదు అనుకోకోకుండా బాగుంటుంది. ఆ అన్నానికి మటుకు లోటే ఉండదు. ఇంకా అక్కకు వచ్చేసి పసుపు కుంకుమ పెట్టేసి అవన్నీ ఇచ్చేస్తాను. అక్క వచ్చి మీరు రావడమే అభిమానం, మళ్ళీ ఇవన్నీ ఎందుకు తెచ్చినావమ్మా అని కానీ అని. మరి వచ్చేసి మనము మన హిందూ సాంప్రదాయం, మనము మన ఇంటికి వచ్చినా ఇస్తారు, ఎవరింటికి వెళ్ళినా కుంకుమ పసుపు ఇవ్వడం అనేది మనకు అందరికీ హిందువులందరికీ తెలుసు. మరి వచ్చేసి ఆ అక్క కానీ నాకు కుంకుమ పసుపు ఇచ్చేసి అరటిపండు ఇచ్చింది. మరి వచ్చేసి భోజనము వచ్చేసి అక్కడ వచ్చేసి ఏమేమి చేసినారంటేనా చెప్తాను మీకు.
వాళ్ళు వచ్చేసి ఇంకా మనం తీసవేండేది లడ్డు, మిచ్చరు, మరి వచ్చేసి అన్నము, మరి వచ్చేసి సాంబారు, మునక్కాయ సాంబారు చేసినారు. మళ్ళీ ఉర్లగడ్డ పొటాటో అంటారే, పొటాటో కర్రీ చేసినారు, రసము, మిరియాల రసము, మజ్జిగ. ఆ విధంగా ఆ రోజు మేము వెళ్ళిన రోజు భోజనము ఆదివారం రోజు. ఇంక ఇప్పుడు మీకు చూపిస్తున్నా అది వంటశాల. ఇంక అన్నీ అక్కకి ఇచ్చేసినాను. ఇంక ఇచ్చేసి ఇంకా ఉండు గోశాలకు పోదాం అనేసేసి, గోశాలగానే ఉంది, చాలా బాగుంది. చెట్లు ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నాయి. అసలు అయితేనే అక్కడికి పోతేనే రాబుద్దే కాదు. ఉదయం వెళ్ళి సాయంత్రం వద్దాం అనుకున్నాం, మనకు టైం ఉండదు కాబట్టి, తప్పదు కాబట్టి ఇంట్లోకి వచ్చేసేయాల్సిందే, అంత టైం ఉండదు. ఆ రోజు వచ్చేసి మా అమ్మ, మా నాన్న, మా అవ్వ అందరం బయలుదేరినాము. వీళ్ళు వచ్చేసి ఎండ ఎక్కువ ఉంది, మా బాబు అందరూ బయలుదేరినాము. అందరూ బస్సులో పోదాము, మా ఆయన ఒక్కటి బండిలో వస్తాడు అని అనుకున్నాము. కానీ ఆయన వచ్చే అందరూ వచ్చేసి ఇంక ఎండ అయింది, 12 గంటలు అయింది, 12 అయింది అనేసి అందరూ డ్రాప్ అయిపోయినారు. ఇంకా నేను మా వారు పోవాలనేసేసి పోయినాము. ఇంకో ఈ విధంగా అన్నీ అక్కడ టేబుల్ మీద పెట్టుకొని అస్సలు ఎవ్వరు వచ్చినా కానీ అన్నం లేదనుకోండి, ఒకవేళ అయిపోయినా కానీ అప్పుడప్పుడు చేసి పెడతారంట అక్కడ. నాకు కానీ ముందేం తెలియదు. నేను ఆ రూట్లో అనంతపూర్కి వెళ్ళే రూట్లో 2-3 సార్లు చూసినా ఇది ఏందో ఉండి చూద్దామని వెళ్ళి చూసి నాకు నచ్చి నేను పోతాను. ఆవులన్నీ ఉదయాన్నే వెళ్ళినాయంట గడ్డి మేసేకి. అక్కడంతా అడవి, చుట్టూ అడవే ఉంది, గడ్డి మేసేకి పోయినాయి. ఇంక ఇప్పుడు తిరిగి భోజనానికి ఇంకా మనం ఎట్లా భోజనం టయానికి వస్తామో ఆ ఆవులు కానీ వస్తాయి. అప్పుడు వచ్చేసేసి వాళ్ళు ఇంకా అక్కడ నీళ్ళు పెట్టినారు. నీళ్ళు పెట్టింటే తాగేసి వస్తున్నారు. ఇంకా ఆవులు వచ్చేసి ఇంకొకటి గోశాలకు పోతున్నాయి. మనం కానీ పోదామనేసేసి గోశాల దగ్గరికి పోతున్నాను. ఇదే గోశాల చూడండి, ఫారెస్ట్ అంతా చుట్టూ అడవి ఉంది, ప్రశాంతంగా ఉంది, చల్ల గాలి వస్తుంది. అంత ఎండలో కానీ చాలా చల్లగా వస్తుంది గాలి. ఇంకా చెట్లు వచ్చేసి వీళ్ళు 2 సంవత్సరాలు అయిందంట గుడి నిర్వహణము, అక్కడ అన్నదానము, అనాథాశ్రమము అంతా జరగబట్టి కాబట్టి ఇంకా చెట్లు పెద్దగా కాలేదు, చిన్న చిన్నగా ఉన్నాయి. అయినా చెట్ల కింద సోఫాలు సిమెంట్ ఉంటానులా వేసినారు, చాలా చల్లగా ఉంది. బాగా గోమయము బాగుంది. అసలు అయితేనా మనకు ఆవు పంచితం ఎంత కావాలో అంత ఉంది. మనంగానే ఉండు మనకు చేతనేం చేద్దాం అనేసి ఆవులన్నీ వస్తా అంటే కొంచెం గేటు తీసినాను నేను. ఇంకా అన్ని ఆవులన్నీ ఒక తాతను ఈ అబ్బాయి వచ్చేసి మీకు కనిపిస్తా అన్నాడు చూడండి, అక్కడ వంట చేస్తుందంట ఆ అక్క వాళ్ళ అబ్బాయి అంట. ఇంకా ఆ అబ్బాయి వచ్చేసి పాపం పోయినప్పటి నుంచి బాగా మాట్లాడిచ్చినాడు. 8th class చదువుతున్నాడంట అక్కడే, ఏదో గరడంపల్లి వంక దగ్గరంట వాళ్ళ ఊరు. ఇక్కడ వచ్చేసి చిన్న చెట్టే చూడండి, అవి గన్నేరు పూలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చిన్న చెట్టుకే ఎన్ని పూలు పూసినాయంటే అన్ని పూలు పూసినాయి. ఇట్లా పింకు, అదొక గన్నేరు పూల చెట్టు ఉంది, మరి వైట్ ఒకటి ఉంది. మరి వచ్చేసి ఇంకా దేవగన్నేరు పూలు కానీ చెట్లు కానీ బాగున్నాయి. చిన్న చిన్న చెట్లకే పూలు బాగా పూస్తున్నాయి. ఇంకా మరి వచ్చేసేసి ఇంకా అవన్నీ పూలు అన్నీ అక్కడ కానీ కొన్ని ఫోటోలు తీసుకున్నాను. ఇంకా కొంచెం వీడియో తీసుకొని చల్లగా ఉంటే బాగా చాలాసేపు కూర్చున్నానులేండి. ఇంకా మా వారు వచ్చి ఇంకా సాయంత్రం డ్యూటీకి టైం అవుతుంది అనేస్తే, అంటే సరే వెళ్దాం అనేసేసి వస్తాన్నాము. ఇట్లా ఎప్పుడన్నా ఒకరోజు పిల్లలకు సెలవులు చిక్కినప్పుడు ఎప్పుడన్నా ఒకరోజు పిల్లల్ని ఇట్లా చోటుకి కంపల్సరీ పిలిచకపోవాల మనము. ఇది రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ కంపల్సరీ పిల్లలకి పిలిచపోయి చూపించండి. ఆ పెద్దలు ఉన్నారు చూడండి, పెద్దలు ఎట్లా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో వాళ్ళతో మాట్లాడిచ్చేది, వాళ్ళతో కలిసేది కంపల్సరీ చెయ్యండి. ఇది నేను చెప్తానని అనుకోవద్దండి, ఎందుకంటేనే ఇప్పుడు పిల్లలు బర్త్డేలు అంటేనా దీనిలకు డాబాలకు పోదాము, మళ్ళీ రెస్టారెంట్లకు పోదాము అవన్నీ అని అంటారు. పిల్లలు హాస్టల్లో ఉంటే అక్కడ ఫ్రెండ్స్తో అక్కడ కంపల్సరీ చేసుకుంటారు, కానీ ఇక్కడ ఇంట్లో ఉంటే మన పద్ధతుల ప్రకారం మనం చేద్దాము. ఆ తాతతో మాట్లాడదామని కూర్చున్నాను. అందరూ వచ్చి స్నానాలకు ఒక్కొక్కరు ఒక్కో చోటికి పోయినారు, భోజనం టైం కదా, ఇట్లా ఒక్కొక్కరు వస్తా అన్నారు. ఇక్కడ చల్లగా లోపల రూమ్లో ఉండరంట, పగులంతా బయట ఉంటారు, నైట్ అయినాక రూమ్లోకి వెళ్తారంట. లేదు ఎండలు ఎక్కువ ఉంటేనే బయటే చల్ల గాలి వస్తుంది కదా, బయటే మంచాలు వేసుకొని ఒక్కొక్కరికి మంచం ఇచ్చినారు. తాత వచ్చేసి అప్పుడు నన్ను చూసినాడు కదా, మాట్లాడిస్తున్నారు, బాగా వచ్చినావు కదమ్మయ్య, మళ్ళీ అంత తొందరగా వచ్చినావు అని అంటే, వస్తే తాత మిమ్మల్ని అందరినీ మాట్లాడిచ్చిపోదామంటే, నా బంగారు తల్లే బాగా వచ్చినావే అని తాత అన్నాడు. వాళ్ళకి అప్పుడప్పుడు తాత వాళ్ళకి కానీ అవ్వోళ్ళకి కానీ అట్లా మాట్లాడిస్తా అంటే, మన పెద్దలకు మాట్లాడిస్తా అంటే ఎంతో సంతోషంగా ఉంటారు కదా. మళ్ళీ ఈ గోశాలలో వచ్చేసి ఈ తాతే ఆవులన్నీ వదిలేది, పిలుచుకొచ్చేది, కట్టేసేది అవన్నీ చేస్తాడంట. గోవులు ఏమన్నా అంటాయి తాత అంటే, ఏమనవలేమ్మా పో లోపలికి అన్నాడు. రా తాత నువ్వు కానీ అంటే వస్తాలేమ్మా అన్నాడు. మళ్ళీ వచ్చేసి చూడండి ఈ గోవులు ఎన్ని గోవులు ఉన్నాయి, మట్టి వాసన, గోమాతలు. అసలు అయితే నాకు ఇట్లా చోటు అంటే చాలా ఇష్టము. మా పిల్లలకంతే, ఆయనకంతే, అందరికీ ఇష్టమే. మాకు ఇట్లాంటివంటేనా ఇష్టపడతాం మేము ఎందుకో. నేను చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆవులు, మళ్ళీ ఏంటివన్నా మంచి మంచి మాటలు చెప్పడము, కథలు చెప్పడము. వాళ్ళ అమ్మమ్మ అయితే వాళ్ళ అమ్మమ్మతోనే ఎక్కువ మా పిల్లలకు. వాళ్ళ అమ్మమ్మ తాత చాలా కథలు చెప్తాండ్రి.
వాళ్ళ తాతకు అంత కథలు రావు కానీ వాళ్ళ అమ్మమ్మ బాగా కథలు చెప్తా అంటే మా చిన్న అబ్బాయి కానీ పెద్ద అబ్బాయి కానీ ఇద్దరు ఇప్పటికి కానీ అంటారు, తాత అవ్వ చాలా కథలు చెప్తా అంటే అని అంటారు. ఇంకా వచ్చేసి ఆవులకంతా గడ్డేసేసినారు. గడ్డేసేసి నీళ్ళు ఫస్ట్ నీళ్ళు పెట్టేసిన తర్వాత గడ్డేసేసి ఇంకా తాత వాళ్ళు కానీ భోంచేయాలి కదా, ఇంకా అందరం కలిసి భోంచేద్దాంలే అనేసేసి, ఏమ్మా మళ్ళీ ఒక నెలకే వచ్చినావంటే, వస్తే తాత మిమ్మల్ని అందరినీ చూసిపోదాము అని అంటే, వస్తే వాన్లేమ్మా రాండి, అప్పుడప్పుడు రాండి, మీరు ఇట్లా పోయినప్పుడల్లా రామ్మా అని వస్తాలే తాత అని చెప్పినాను. ఇంక మరీ వచ్చేసి ఇక్కడంతా అక్కడ ఈతకాయ చెట్టు ఉంది దగ్గరే, బాగా అంతా అడవి కదా, ఈత చెట్లు ఉంటే తాత ఈత చెట్లు ఉన్నాయి ఆడ అంటే కావాలమ్మా కాయలు అని, ఊను తాత కావాలా అంటే సరే నేను తెచ్చిస్తాలే అని ఆ బాబు ఉన్నాడే, ఆ బాబును మా వారు కొడుగులు తీసుకొని పోయి తీసుకొని వచ్చిరి. ఇంకా సరేలే అనేసేసి ఇంకా మనం భోంచేయాలి కదా, ఇంకా భోజనానికి కానీ పోవాలా, ఇంకా భోజనానికి పోదామని పోతా అంటే అప్పటికే వచ్చేసి అక్కడికి చూడండి వెహికల్స్లో వచ్చేవాళ్ళు, చిన్న చిన్న వెహికల్స్లోనూ వస్తారు, పెద్ద పెద్ద కార్ల్లోనూ వస్తారు. అంతా వీళ్ళంతా మేము అక్కడ గోశాల అవన్నీ చూసే పోయినాం కదా, అందరూ భోంచేసి చల్లగా అక్కడ సోఫాల్లాగా ఉన్నాయి, అక్కడ వేసింటే కూర్చున్నారు. ఇంకా కుక్కలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. నీళ్ళు అయితేనే అంత బాగున్నాయంటే బాగా బోర్ నీళ్ళే, అంత టేస్టీగా ఉన్నాయి, అంత మంచి నీళ్ళు ఉన్నాయి అక్కడ తాగడానికి కానీ. ఇక్కడ తాతలు తట్టలు తీసుకుంటున్నారు, అక్కడ అన్నీ మనం తిని మనం పెట్టించుకో వాళ్ళు పెడతారు, పెట్టించుకొని తినేసి మళ్ళీ అక్కడ మనం తట్ట శుభ్రం చేసి ఆ దాంట్లోకి పెట్టేసి వెళ్ళిపోవాల. ఎవరైనా మనకు సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉండి ఉంటుంది, అక్కడ ఉండిలేకి వేయచ్చు. ఇక్కడ వచ్చేసి ట్రస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకు మనం ఏమన్నా ఇచ్చినా రాసుకుంటారు, ఇస్తే రాసుకుంటారు, లేదనుకో భోంచేసి కానీ పోవచ్చు. ఎవరు ఊరికేం పోరు, ఒక్క రూపాయి అయినా ఉండిలోకి వేస్తున్నారు. నేను అక్కడ గమనించిండేది అదే, వాళ్ళ దగ్గర ఎంత ఉంటే అంత, 1 రూపాయి కానీ 10 రూపాయలు కానీ జోబీలో ఎంత ఉంటే అంత తీసి వేస్తున్నారు. నేను ఒక నలుగురు ఐదు మందిని చూసినాను, వాళ్ళు చూసినాను కాబట్టి చెప్తాను. ఇంకా మేము ఇంకా ఎండకు అక్కడంతా తిరిగి వచ్చినాం కదా, తిరిగి వచ్చి ఇంకా కూర్చుండేసినాను, ఇంకా భోంచేద్దాంలే అనేసేసి అనుకుంటాను. చూడండి ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడతాన్నారు, చాలా బాగుంది. ఎవరైనా వీలైతేనా ఈ ఆశ్రమమే అని కాదు, వేరే ఆశ్రమాలకైనా వెళ్ళండి. మరి వచ్చేసేసి ఇంకా ఇంకా మనం భోంచేసి బయలుదేరదాం అనేసి భోంచేస్తున్నాము. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాము. ఇంకా కొంచెం వీడియో ఉంది దీనికి, మరి రేపు వీడియోలో చూపిస్తాను. రేపు మేము మా బాబు పుట్టినరోజు ఏ విధంగా చేసుకున్నానో, ఏం వంటలు చేసినానో కానీ రేపు వీడియోలో పెడతాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏదో ఒకటి నచ్చింటే మరొకరికి షేర్ చేయండి.